ఆషాఢ మాసంలో మూడు రోజుల పాటు నిర్వహించే శాకంబరీ ఉత్సవాలు జూలై పంతొమ్మిది త్రయోదశి శుక్రవారం ప్రారంభమైనాయి. జూలై ఇరవై ఒకటి పౌర్ణమి ఆదివారం వరకు మూడు రోజుల పాటు ఘనంగా జరిగాయి. విఘ్నేశ్వర పూజతో ప్రారంభమైన శాకంబరీ ఉత్సవాలు వరుణ పూజ, పుణ్యాహ వాచనం, అఖండ దీపారాధన చేసి అంకురార్పణ చేస్తారు. జూలై పంతొమ్మిది సాయంత్రం నాలుగు గంటలకు కలశ స్థాపన, అగ్ని ప్రతిష్టాపన, మండపారాధన, హారతి నిర్వహిస్తారు. దుర్గమ్మ సన్నిధిలో నిర్వహించే ఈ ఉత్సవాల కోసం కేవలం విజయవాడ నుంచి మాత్రమే కాకుండా తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు కూరగాయలు సమర్పిస్తారు. అమ్మవారి గర్భగుడితో పాటు ఆలయ పరిసర ప్రాంతాలు మొత్తాన్ని పూర్తిగా కూరగాయలతో అలంకరిస్తారు. మొత్తం ఇరవై ఐదు టన్నుల వివిధ రకాల కూరగాయలు, పళ్లతో అందంగా అలంకరిస్తారు. మూడు రోజుల పాటు శాకంబరిగా దర్శనమిచ్చే అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరుతారు. శాకంబరీ ఉత్సవాల సందర్భంగా భక్తులకు కదంబం ప్రసాదంగా పంపిణీ చేస్తారు. అమ్మవారిని శాకంబరీ దేవిగా పూజిస్తే ప్రకృతి వైపరీత్యాలు సంభవించకుండా ఉంటాయని, కరువు కాటకాలు తొలగుతాయని భక్తుల విశ్వాసం. మరోవైపు వరంగల్ భద్రకాళి అమ్మవారి శాకంబరీ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. అసలు శాకంబరీ ఉత్సవాలు మొదలైందే భద్రకాళి సన్నిధిలో. దైవం ప్రసాదించిన పూలు, పళ్ళు అన్నీ అమ్మవార్కు సమర్పిస్తే కరువు కాటకాలు దరిచేరవని, చేపట్టిన పనులన్నీ విజయవంతంగా సిద్ధిస్తాయని నమ్ముతారు. ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఏటా ఆషాఢంలో కాయగూరలతో అమ్మవారిని అమ్మను ఆరాధిస్తే సకాలంలో వానలు కురిసి పంటలు బాగా పండుతాయని, కరువు కాటకాలు దరిచేరవని నమ్ముతారు. అందుకే శాకంబరిగా కొలువైన అమ్మవారిని దర్శించుకోవడం వల్ల అత్యంత శుభప్రదమని అంటారు. దేవి భాగవతంతో పాటు మార్కండేయ పురాణంలో ఉన్న చండీ సప్తశతిలో శాకంబరీదేవి గురించి ప్రస్తావన ఉంది. నీటి చుక్క కూడా లేకుండా వందేళ్ల పాటు అనావృష్టి సంభవిస్తుంది. అప్పుడు మునులంతా తపస్సు చేసి అమ్మవారిని స్తుతిస్తారు. ఆ సమయంలో నా దేహంలో నుంచి సెగలను పుట్టించి మళ్లీ వానలు కురి కురిపించి పంటలు పండే వరకు ప్రజల ఆకలి తీరుస్తానని, శాకంబరీదేవిగా ప్రసిద్ధి చెందుతానని చెప్పింది. అందుకు కృతజ్ఞతగా అమ్మవారిని శాకంబరీదేవిగా అలంకరిస్తారు. కమలాసనంలో కూర్చున్న అమ్మవారి పిడికిలి నిండా వరి మొలకలు, మిగిలిన చేతుల్లో పూలు, పళ్ళు, దుంపలు, ఇతర కూరగాయలు పట్టుకుని ఉంటుంది. శాకంబరీ దేవిని భక్తి శ్రద్ధలతో ప్రార్థించే వారికి తరగని సంపదను అమ్మవారు ప్రసాదిస్తుందని భక్తుల విశ్వాసం. ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి శాకంబరీ మహోత్సవాలు పూర్ణాహుతి కార్యక్రమంతో ఆదివారం విజయవంతంగా పరిసమాప్తి అయింది.